కందకులేని దురద కత్తిపీటకెందుకు అని అధినేత చంద్రబాబే పొత్తులపై ఢిల్లీలో ఏం చప్పుడు చేయనప్పుడు దాని అనుకూల tdp మీడియా ఎందుకు గొంతెత్తుతుంది? అందుకే tdp మీడియా సైలెంట్ అయింది. ఏపీలో tdp, జనసేన, బీజేపీ మధ్య పొత్తు కుదిరింది. పోటీ చేయాలన్న నిర్ణయం కూడా ఏకాభిప్రాయానికి వచ్చింది. మరి సీట్ల కేటాయింపు వీటి కోసమే చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు, అమిత్ షాను కలిశారు. అయితే ఈ చర్చల్లో సీట్ల కేటాయింపులు ఒక కొలిక్కి రానట్టు కనిపిస్తోంది. ఒకవేళ ఈ సీట్ల కేటాయింపు అనేది జరిగితే tdp అనుకూల మీడియా ఊరుకునేది కాదు. మా చంద్రబాబు దేవుడు, ఆయన చెప్పినట్టే బీజేపీ నడుచుకుంది, ఆయన ఆదేశించినట్టే జనసేన ప్రవర్తించింది, ఇక తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు, చంద్రన్న నీకు జయము జయము అనే లెవెల్లో రాసేది. కానీ అక్కడ చంద్రబాబు ఆశించినంత ఈజీగా సీట్ల కేటాయింపు జరగలేదు. 15 నుంచి 20 సీట్లు కేటాయించని పక్షంలో బీజేపీ ఓటు బ్యాంకు tdp కి వెళ్లదు. 45 నుంచి 50 సీట్లు కేటాయించిన పక్షంలో జనసేన ఓటు బ్యాంకు tdp కి వెళ్లదు. ఇవి క్షేత్రస్థాయిలో కనిపిస్తున్న వాస్తవాలే. వీటిని అత్యంత జాగ్రత్తగా tdp అనుకూల మీడియా బూమరాంగ్ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు అని కవరింగిస్తూ చంద్రబాబును గొప్ప లీడర్ అని కవరింగిస్తోంది. వాస్తవానికి 2014లో జనసేన బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చిన tdp ఆ తర్వాత ఎలాంటి వ్యవహారాలు నడిపిందో అందరికీ తెలుసు. అప్పట్లో tdp అనుకూల మీడియా పవన్ కళ్యాణ్ పై వ్యతిరేక కథనాలు ప్రచురించింది. ఇక నరేంద్ర మోదీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. కాలం గడిచిపోయింది. చంద్రబాబు చేతిలో నుంచి అధికారం పోయింది. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 151 సీట్లతో తిరుగులేని విజయం సాధించింది. ఇప్పుడు మళ్లీ ఎన్నికలు వచ్చాయి. అటు రెండోసారి గెలిచి అందరి నోళ్లు ముగించాలని జగన్ తాపత్రయపడుతున్నారు. ఎలాగైనా అధికారంలోకి రావాలని చంద్రబాబు తపన పడుతున్నారు. ప్రశ్నించే గొంతుకగా అసెంబ్లీలో సత్తా చాటాలి అని pawan kalyan భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ ఒంటరిగా పోటీ చేస్తుండగా pawan kalyan, chandrababu naidu, బీజేపీ 2014 నాటి పరిస్థితులను పునరావృతం చేస్తున్నాయి. అయితే ఇక్కడ tdp 2014కు పూర్వం లాగా ఉంటే బాగుండేది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని అసలు రూపాన్ని చూపించడం మొదలుపెట్టింది. అన్నిటికంటే tdp అనుకూల మీడియా విశ్వరూపాన్ని చూపించింది. pawan kalyan నరేంద్ర మోదీపై అడ్డగోలుగా కథనాలు రాసింది. చంద్రబాబు అయితే నోటికి వచ్చినట్టే అన్నట్టుగా విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు ఆ మూడు పార్టీలు మళ్లీ ఇప్పుడు పొత్తు కుదుర్చుకున్నాయి. సాధారణంగా సీట్ల విషయంలో తేల్చని చంద్రబాబుకు అమిత్ షా కోలుకోలేని షాక్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో భేటీ అయిన తర్వాత ఇద్దరి మధ్య సీట్ల కేటాయింపు ఒక కొలిక్కి రాలేదని సమాచారం. అందువల్లే tdp మీడియా సైలెంట్ అయిపోయింది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళు పిలిచారు కాబట్టి చంద్రబాబు వెళ్లారు అనే కోణంలో వార్తలు రాసుకొచ్చింది. కానీ చంద్రబాబుతో పొత్తు కోసం బీజేపీ ఎప్పుడు తహతహలాడింది? చంద్రబాబే కదా ఆ మధ్య నరేంద్ర మోదీని కలవడానికి వెళ్ళింది. ఆయన అపాయింట్మెంట్ కోసం రకరకాల ప్రయత్నాలు చేసింది. ఢిల్లీలోని అశోక హాల్లో మాట్లాడిన తర్వాత ఎన్డీఏతో పొత్తు కుదుర్చుకుంటున్నామని సంకేతాలిచ్చింది. బీజేపీ ఏనాడు కూడా చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అని ప్రకటించలేదు. పైగా కూటమి సమావేశాలకు చంద్రబాబును పిలవలేదు. pawan kalyan మాత్రం నరేంద్ర మోదీ పిలిచారు, దగ్గరికి తీసుకుని మాట్లాడారు. కానీ ఈ విషయాన్ని tdp అనుకూల మీడియా రాయదు. సీట్ల కేటాయింపు విషయం కూడా ఒక కొలిక్కి రాలేదు అనే వార్తను ప్రచురించదు.
స్థూలంగా చెప్పాలంటే కాయ ఇంకా పండు కాలేదు. కానీ tdp మీడియా దానిని రాయదు, రాయలేదు.